ప్రేమ గులాబీలు ఎపిసోడ్ 4. జరిగిన కథ. నిర్మల గురించి ఎందుకు స్టోరీ రాస్తున్నారు అని పవన్ గారు రైటర్ని అడిగితే నిర్మలనే రాయమంది అని చెప్పి వెళ్ళిపోతారు. మరోవైపు ఇంటి దగ్గర రైటర్ రాసిన కాపీలని చదువుతారు ఇంట్లో వాళ్ళు. ప్రమీల గారు నిర్మల విషయంలో పృథ్వీరాజ్ని తిట్టడంతో ఆ విషయం గురించి ఆలోచిస్తూ, ఇది మరీ బాగుంది, ఇంట్లో వాళ్ళు నాకు దానికి ఒక్కలాగే స్వేచ్ఛనిచ్చారు. వ్యక్తిగతంగా ఎంత స్వేచ్ఛగా ఉన్నా కొన్ని విషయాలు, అందులో ప్రేమ, పెళ్లి అనే దానిపై కుటుంబ సమిష్టి నిర్ణయమే ఫైనల్ అంటూ మా ఇద్దరికి ఎప్పుడూ చెబుతూనే వచ్చారు. అలాగే నేను ప్రేమించి ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకున్నాను. కానీ కుదరక కలిసి ఉండలేకపోయాం. అప్పటి నుంచే ప్రేమ పెళ్లి మాత్రం వద్దు, నువ్వు పెళ్లి చేసుకుంటానని అన్నప్పుడే సంబంధం చూస్తామని అమ్మ నాన్న నానమ్మలు నా ముందే నిర్మలకి చెప్పారు. అందుకు తను కూడా సరే అంది. ఇందులో అంతా క్లారిటీగానే ఉన్నప్పుడు అది ఎవరినైనా ప్రేమిస్తుందనే అనుమానం నాకెందుకు రావాలో, నేనెందుకు ఆరా తీయాలో? నా వరకైతే నిర్మలది తెలివి తక్కువ ఆలోచనే. అరే, నా ప్రేమ పెళ్లి సక్సెస్ కాకపోయినంత మాత్రాన నిర్మలది కూడా కాదేమోనన్న భయంతో అమ్మా నాన్న వాళ్ళు అలాంటి పెళ్లి వద్దని దాని నెత్తిన రుద్దారు. అక్కడి వరకు బాగానే ఉంది. ఇప్పుడది ఎలాంటి పెళ్లి చేసుకోవాలో దానిష్టం. తను తీసుకున్న నిర్ణయం ఏంటనేది కూడా ధైర్యంగా ఇంట్లో చెప్పొచ్చు. అది మొండికేసి ఏదో ఒకటి స్థిరంగా చెబితే కాదనలేరని దానికి కూడా తెలుసు. ఆ ప్రయత్నం వదిలేసి అదేదో చిన్నపిల్ల అయినట్టు నా మీద ఈ సెంటిమెంట్ సెటిల్ అనుకోవడం ఏమిటో, తెలివి తక్కువతనం కాకపోతే. అలా మనసులో తన కోణంలో చర్చించుకున్నాడు పృథ్వీరాజ్. సరే, జరిగిందేదో జరిగిపోయింది, కిం కర్తవ్యం ఏమిటనే ధోరణిలో బెడ్పై వాలిపోయి కళ్ళు మూసుకుని ఆలోచించసాగాడు. డైనింగ్ హాల్లో జరిగింది మొదలు ఇందాక తాను అనుకున్న విషయాల వరకు ఆలోచిస్తే అతనికి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. అదే సాగర్. అతను ఎవరో కనుక్కోవాలి అని. చివరగా తాను చేయాల్సిన దానిపై స్పష్టత రావడంతో ఆ క్షణం నుంచే అన్వేషణకి శ్రీకారం చుడుతూ జేబులో నుంచి ఫోన్ తీశాడు. ఎదురుగా హద్దు అంతు తెలియని సముద్రం, తడవకోసారి తెరలు తెరలుగా తీరానికి వచ్చి పడుతున్న అలలు. ఆ సముద్రపు ఒడ్డున ఉన్న ఆ ఇద్దరు సముద్రంలోకే తదేకంగా చూస్తూ తరగలతో వచ్చి వారి పాదాలని తాకుతున్న అలల సవ్వడులకు, వాటితో పాటు మోసుకొచ్చే సన్నటి వేడిసెగల గాలులకి ఒక కొత్త అనుభూతికి లోనవ్వసాగారు. మనసులకి హాయి గొలిపే ఆ చర్యకి మాటలను పక్కన పెట్టి సముద్ర తీర ప్రాంత అలజడులను ఆస్వాదించసాగారు.
అలా ఎంతసేపున్నారో గాని కాస్త తెములుకున్న నిర్మల సముద్రపు ఆఖరి అంచులను చూస్తూ, సాగర్, రేపటికి రూపం ఉందో లేదో, ఉన్నా కూడా నేననుకున్న సంతోషాలు దరిచేరేనో లేదో, అందుకే నా కళ్ల ముందున్న ఇలాంటి నేటి సమయాన్ని నాకు తోచిన నచ్చిన విధంగా మలుచుకుంటూ మనసు నిండే ఆనందాన్ని అనుభూతి చెందేందుకే ఇక్కడికి వచ్చాను. I mean, నీతో కలిసి వచ్చాను తన మనసులోని మాటని చెప్పింది. అది విన్న సాగర్ ఎందుకో లిప్తకాలం స్థాణువైపోయాడు. అంతలోనే సర్దుకొని, ఏంటి నిర్మల, మొన్నటి నుంచి ఏవేవో వేదాంత ధోరణిలో మాట్లాడుతున్నావు, అసలేమైంది నీకు? కొంచెం సీరియస్గానే అన్నాడు. అందుకు ఆమె అదోలా అతని వైపు చూసి, ఏహే అదేం లేదు, మనసుకి ఉల్లాసాన్ని తెప్పించే ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో అప్పుడప్పుడు ఇలాగే అనిపిస్తుంది, మాటలు కూడా ఇలానే దొర్లుతాయి. అయినా ఇప్పుడు ఇక్కడి క్లైమేట్ని చూస్తుంటే నీకేమనిపిస్తున్నదో నీ ఫీలింగ్స్ మాటల్లో చెప్పు అంది నిర్మల. అది వినగానే జడుసుకున్నాడు సాగర్. కానీ కొద్దిసేపు మౌనంగా ఉండిపోయి మెల్లిగా స్పందిస్తూ, నువ్వు అర్ధరాత్రి ఉరుకులు పరుగులతో రమ్మంటే విషయం తెలియక నీ మీద నిజంగా చిరాకేసింది. కానీ ఈ సాయంత్రం సముద్రపు ఒడ్డులో ఒక అమ్మాయితో ఇలా ఏకాంతంగా గడపడం నిజంగానే ఇది మర్చిపోలేని అనుభవం. Thanks Nirmala అని నిజాయితీగా చెప్పిన అతని మాటలు నిర్మలకి చాలా సంతృప్తినిచ్చాయి. ఆ ఆనందంతో అతన్ని కాసేపు అలాగే చూసి తేరుకొని, మరదే నేనన్నది, నీ మనసు కనిపించింది నువ్వు చెప్పావు, నేను ఫీల్ అవుతున్నది నేను చెప్పాను. నాకు కొంచెం కవిత్వ తిక్క ఉంది కదా, అందుకే నా మాటలు నీకు కొంచెం వేదాంతంగా అనిపించొచ్చు. కానీ ప్రస్తుత వాతావరణంలో ఇద్దరి ఫీలింగ్స్ ఒక్కటే, అర్థమైందా అని సాగర్ని చూస్తూ చెప్పిన నిర్మల తన కళ్ళని అరమోడ్పులుగా వాల్చేసి పక్కకి వాలిపోయింది. లిప్తపాటులో కళ్ల ముందే నిర్మల పడిపోవడంతో సాగర్ ఒక్క ఒదుటున ఆమెను చేరి నిర్మలా నిర్మలా అంటూ ఆమెను తట్టి ఊపుతూ పిలిచాడు. అయినా ఆమె నుంచి స్పందన లేకపోవడంతో సహాయం కోసం అటు ఇటు చూశాడు. పడిపోయి చడిచప్పుడు లేకుండా ఉన్న ఆమెని చూసి ఆదుర్దా పడుతూ లేపేందుకు తాపత్రయపడుతున్న సాగర్ తీరుని అప్పటికే గమనించి కొందరు అక్కడికి చేరారు. ఇంతలో ఎవరో ఫోన్ చేయడంతో 2 నిమిషాల్లో అంబులెన్స్ వచ్చింది. అందులో నిర్మలను తీసుకుని వెళ్లారు. ఆమె పక్కనే ఉన్న సాగర్కి కాళ్ళు చేతులు ఆడడం లేదు. అతనిలో ఒక్కసారిగా భయం ఆవహించింది. ఆసుపత్రికి చేరగానే ఆమెను లోపలికి తీసుకెళ్లారు. బయట ఉన్న సాగర్కి ఏం చేయాలో తెలియక ఉక్కిరి బిక్కిరి అవసాగాడు. ఇంతకీ నిర్మలకి ఏమై ఉంటుంది? ఆమె క్షేమంగానే ఉంటుంది కదా? జరగరానిదేమైనా జరిగితే మనది కాని ఈ ప్రదేశంలో ఒక్క ఏడుపు మినహా అతనిలో అనేక ఆలోచనలు ఎడతెరిపి లేకుండా సురులు తిరగసాగాయి. నిలువెల్లా వణికిపోసాగాడు. 10 నిమిషాల తర్వాత ఓ నర్స్ అక్కడికి వచ్చి, don't worry, she's all right అని చెప్పడంతో అప్పుడు ఊపిరి పీల్చుకున్నాడు.
ఆమెతో పాటే వెంబడి వెళ్తుంటే వారించి ఒక్కతే వెళ్ళిపోయింది. మరో పావుగంట తర్వాత మెల్లిగా నడుచుకుంటూ సాగర్ దగ్గరికి వచ్చింది నిర్మల. ఆమెని ఎగాదిగా తేరిపార చూసి నెమ్మదిగా తమ హోటల్ రూమ్ వైపు తీసుకెళ్లాడు. వెళ్తున్నంతసేపు ఇద్దరిలో మౌనం. రూంలోకి వెళ్ళగానే బెడ్పై పడుకుంది నిర్మల. ఆమెకు ఎదురుగా ఉన్న కుర్చీలో కూలబడిపోయి కళ్ళు మూసుకున్నాడు సాగర్. అప్పుడు కూడా అతనిలో ఎన్నో ఆలోచనలు. సాగర్ని అలాగే చూస్తున్న నిర్మల కాసేపటి తర్వాత తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఏయ్ సాగర్ అని చిన్నగా పిలిచింది. ఆ పిలుపుతో ఉలిక్కిపడి లేచిన అతను నేరుగా ఆమె కేసే చూడసాగాడు. ఆమె అలాగే చెరగని నవ్వుని ప్రదర్శిస్తూ ఏరా భయపడ్డావా అని అడిగింది. సడన్గా ఆమె అలా అడిగేసరికి కాస్త తేరుకున్న సాగర్, భయమా? ఫ్యూజులు ఎగిరిపోయాయి ఇక్కడ. అవును, ఏమైంది నీకు? ఉన్నట్టుండి అలా పడిపోయావేం? ఇదే మొదటిసారినా లేకుంటే అప్పుడప్పుడు ఇలా పడిపోతూనే ఉంటావా అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. అతని తీరికి విస్తుపోయి చూస్తూనే, ఆపుతావా నీ ఎంక్వైరీ? అరే బాడీలో ఏదో వీక్నెస్ ఏర్పడి అలా అయిందట అంతే. అంత మాత్రానికి ఎవరైనా పుట్టు పూర్వోత్తరాలని ఆరాధిస్తారా? నవ్వుతోంది నిర్మల. అంటే నువ్వలా పడిపోయాక ఆ క్షణంలో నా పరిస్థితి నీకన్నా మరీ దారుణంగా అయ్యింది తెలుసా అన్నాడు సాగర్. నేను ఊహించగలను. ఎన్నెన్ని వేరియేషన్లలో ఎన్ని విధాలుగా ఆందోళన చెంది ఉంటావో కూడా అర్థం చేసుకోగలను. ఎందుకో అదోలా ఫీల్ అవుతూ చెప్పింది. ఆ మాటలు వినగానే సాగర్ దబ్బును వెళ్ళి ఆమెను వాటేసుకున్నాడు. ఆ చర్యకి నిర్మల తుళ్ళిపడింది. ఆ వెంటనే ఏదో తెలియని ఆవేశం లోపల నుంచి తన్నుకొస్తున్నంతలో సాగర్ నెమ్మదిగా ఆమెను వీడి బయటికి నడిచాడు. లిప్తపాటులో ఏం జరిగిందో నిర్మలకి ఏమీ అర్థం కాలేదు. కానీ మగతలోకి వెళ్ళిపోయింది. నిర్మల వీక్నెస్ వల్లనే కళ్ళు తిరిగి పడిపోయిందా, లేదా వేరే కారణం ఏమైనా ఉందా? అసలు సాగర్ని ఎందుకు అక్కడికి తీసుకువచ్చింది? పృథ్వీ చెల్లెల గురించి తెలుసుకుంటాడా? ఈ ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి ప్రేమ గులాబీలు మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.